త్రివేణి 7వ అధ్యాయము. మర్రి ఊడలు నీడలు జాడలు. అధాతో బ్రహ్మ జిజ్ఞాస. విత్తనంబు మర్రి వృక్షంబునకు నెంత? బ్రహ్మణ్యుండగు వేమన యోగీంద్రుల వారు యోగ సంప్రదాయమునంతటినీ అమృత గుళిక లాంటి పై చిన్ని వాక్యంలో ఇమిడ్చి మనకు అనుగ్రహించారు. యోగక్రియ సాధకునిలో అల్పారంభం కలదిగా ఉంటుంది. మొట్టమొదటనే అన్ని సిద్ధులు లభించవు. కొద్ది కొద్దిగా రుచి అందుతూ ఉంటుంది. అది మెట్టుపై మెట్టుగా విస్తరిల్లుతుంటుంది. సాధకునికి ఏవేవో క్రొత్త అనుభూతులు వస్తుంటాయి. కొంత క్రొత్త ఉత్సాహం వస్తుంటుంది. ఆసక్తి శ్రద్ధలు అంకురిస్తాయి. అవి శాఖోపశాఖలుగా వృద్ధి చెంది తన అనుభూతులు తనకు దగ్గరలోనున్న సాధకులకు అందుతుంటాయి. అవే చిన్ని చిన్ని కొమ్మలు రెమ్మలుగా సాగిపోతుంటాయి. అసలు సాధకుడు పుంజుకుంటాడు, గట్టిపడిపోతుంటాడు, పెరుగుతూ ఉంటాడు. ఇది యోగా డెవలప్మెంట్. శ్రీ మాస్టర్ గారి యోగానుభూతి మొదలు వారి గృహంలో పడక గదిలో వారొకరిలోనే ఆరంభమైనది. శ్రీవారు వారికే మొదట ఇనిషియేషన్ చేసుకొనినారు. ఇది స్వయం దత్తము, ఇది వట బీజము. తరువాత వారి కుమారునికి ఇనిషియేషన్ ఇచ్చినారు. తర్వాత ఇంకొకరు, ఆ తర్వాత వేరొకరు. ఆ గది చాలక మేడపైన హాలులో ప్రాక్టీస్ అంటే యోగ సాధన ఆరంభించారు. ఇంకా సాధకులు రాసాగారు. ఆ హాలులో కొన్ని కోర్సులు ఇచ్చిన తరువాత అది ఇరకటంగా ఉందని భావించి ఇంటికెదురుగా ఉన్న స్థలంలో పాక వేశారు. ఆ పాకలోనే యోగా స్కూలు ప్రారంభమైనది. ఇదియే యోగ వటవృక్షపు తొలి ఊడ. చాలామంది సాధన చేయసాగిరి. సాధకులు అధికమైన కొలది అచట కూడా చోటు చాలక వెలుపల కూడా కూర్చుండేవారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చేవారు ఉండటానికి పరుండటానికి ఆ యోగశాల చాలలేదు. ఇంకొంచెం విస్తరించారు. అయినా అది చాలలేదు. ఇది మర్రి కథ. ఈ ఆది జ్ఞాన వటవృక్షం కుంభకోణం యొక్క శాఖగా ఒంగోలులో శ్రీ ఎంఎన్ గారు యోగ స్కూలును స్థాపించిరి. ఒంగోలు అనగా వన్ గోల్, అనగా ఒకే ఒక లక్ష్యము గల చోటు. ఆ గోలు లేక లక్ష్యము సత్యసాధన, ట్రూత్ రియలైజేషన్. ప్రాతస్మరణీయులు పుణ్యచరిత్రులు అయిన ఎంఎన్ గారి జీవిత చరిత్ర సంస్తవనీయమైనట్టిది. స్వస్తి.